హాయ్ హలో అందరికీ. చాలా రోజుల తర్వాత మళ్ళీ నా ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ అట్లతద్ది. సహస్రాన్ని కన్నె ముత్తైదువుగా రమ్మని పిలిచారని ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను, అది మీరు చూసే ఉంటారు. సో ఈ వీడియోలోకి వచ్చేస్తే టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అయింది. సహస్రాన్ని నిద్రలేపి తలకి నూనె పెట్టి సున్నిపిండి రాసి నలుగు పెట్టి స్నానం చేయించాను. చక్కగా రెడీ చేసి ఇంట్లో ఉన్న ఒక కొత్త గౌను వేసి పంపించాను. మా సహస్ర అయితే అస్సలు విసుక్కోకుండా ఏడవకుండా ఇంట్రెస్ట్గా అన్నీ చేసింది. అట్లతద్ది రోజు పొద్దున్నే లేచి స్నానం చేసి చుక్కలు ఉన్నప్పుడే భోజనం చేయాలంటారు కదా, సహస్ర రెడీ అయ్యేటప్పటికి టైం ఎగ్జాక్ట్గా ఐదయింది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాక ముత్తైదువులందరితో కలిసి సహస్ర కన్నె ముత్తైదువుగా వాళ్ళ ఇంట్లో భోజనం చేసింది. వాళ్ళు అన్ని రకాలు కొంచెం కొంచెం వడ్డిచ్చారు. అంత పొద్దున్నే భోజనం చేయాలంటే అందులోనూ చిన్నపిల్లలకి ఇబ్బందిగానే ఉంటుంది. ఏదో కొంచెం కొంచెం అలా టచ్ చేసింది. భోజనం తర్వాత బొట్టు, గంధం, పూలు ఇచ్చారు. సహస్ర కాళ్ళకి పసుపు కూడా రాయించుకుంది. ఆ తర్వాత అందరి మధ్యలో మా చిన్న ముత్తైదువుని కూర్చోబెట్టి ఫస్ట్ తనకే తాంబూలం ఇచ్చారు. నేనెప్పుడో నా చిన్నతనంలో ఒకసారి ఇలా చేసినట్టు గుర్తు. మళ్ళీ సహస్ర కూడా ఇలా చిన్న వయసులోనే అట్ల తద్ది చేసుకుంటుంది. ఇదంతా జరిగి బయటికి వచ్చి చూస్తే మాకింకా చంద్రుడు కనబడుతూనే ఉన్నాడు. సో చంద్రుడు ఉన్నప్పుడే అన్ని చక్కగా జరిగాయి. సాయంత్రం పూజ ఉందని రమ్మని పిలిచారు. సహస్ర సాయంత్రం లంగా జాకెట్ వేసుకుని రెడీ అయి వెళ్ళింది. పూజ అయిన తర్వాత అందరికీ వాయినాలు ఇచ్చారు. అన్నీ బాగానే జరిగాయి, కానీ ఉయ్యాలు ఊగలేదు. అది ఒక్కటే మిస్సింగ్ అనిపించింది.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ముమ్మాట ఇస్తున్నమ్మ వాయనం.
ముత్తైదుకిచ్చినమ్మ వాయనం.
ఈసారి మా సాసర అట్లతద్ది బాగా చేసుకుంది, చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you నువ్వు వచ్చినందుకు.
నువ్వు పాడతానందుకు నీకు thanks.
బాయ్. Bye.